కస్టమర్స్కి, మీడియా వారికి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ గుంటూరు బ్రాంచ్ తరఫున స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నూవా 2.0 ప్రజెంట్ ట్రెండ్ ఎలా ఉందంటే, ఏదైనా సీక్వెల్ ట్రెండ్ ఇక్కడ ఉంది. ఆ సీక్వెల్లో యాక్చువల్గా నూవా ఫస్ట్ సిరీస్ అనేది లాస్ట్ ఇయర్ లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ఇయర్ వచ్చేసి నూవా 2.0 అంటే కస్టమర్స్ ద్వారా చాలా ఆదరణ పొందిన ప్రోడక్ట్ కాబట్టి ఇంకా దానిలో స్పెసిఫిక్గా మార్చేసి కొంచెం స్టోన్స్ కానీ కలర్ స్టోన్స్ కానీ యాడ్ చేసి ప్రోడక్ట్ని ఇంకా అందరికీ అందుబాటులో ఉండాలి, ప్రైసింగ్ కానీ అలాగే డిజైన్ కానీ. సో ఈ ఇయర్ తీసుకురావడం జరిగింది నూవా 2.0. ఈరోజు మలబార్ గోల్డ్ డైమండ్స్ ఇప్పటికీ 12 ఇయర్స్ కంప్లీట్ చేసుకుంది ఇక్కడ మలబార్ ఎస్టాబ్లిష్ చేసి. సో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అనేది ప్రతి ఒక్క డైమండ్ ఆర్నమెంట్ అంటే ఇక్కడ సబ్ బ్రాండ్ చూసినట్లయితే మైన్ అనేది ఒక సబ్ బ్రాండ్, ఆ సబ్ బ్రాండ్లోనే డైమండ్స్. ఈ డైమండ్ ప్రోడక్ట్ అనేది ప్రతి ఒక్క 28 ఇంటర్నల్ క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే ఇక్కడ మన ప్రోడక్ట్ అనేది సేల్లో ఇవ్వడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ 28 క్వాలిటీ చెక్స్లో ఒక్క చెక్ అయినా సరే రిజెక్ట్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా ప్రోడక్ట్ అనేది మ్యానుఫ్యాక్చర్ అనేది మనం స్టాప్ చేసేస్తాం. సో అలానే సర్టిఫికేషన్ చూసినట్టయితే IGI, international gemmological institute. So అలానే ఈ సర్టిఫికేషన్ కూడా థర్డ్ పార్టీ ద్వారా మనకి సర్టిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. సాలిటర్ డైమండ్స్ అనేది ఏమంటే మనకి GIA certification కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మలబార్లో డైమండ్ పర్చేజ్ చేస్తే మీరు ఎప్పుడు ఎక్స్చేంజ్ చేసుకున్నా సరే 100% అనేది మనకి ఎక్స్చేంజ్ ఉంటుంది. డైమండ్ టు డైమండ్ తీసుకున్నా, డైమండ్ టు గోల్డ్ తీసుకున్నా సరే. సో దానిలో ముందుగా ఇక్కడ మన మధ్యలో గెస్ట్ వచ్చారు, వారిని వేదిక మీద ఆహ్వానం తెలియజేద్దాం. ఈ యొక్క గెస్ట్లు వచ్చే ముందుగా మా యొక్క కొలీగ్స్ ఉన్నారు, వారి యొక్క చేతుల మీదుగా ఫ్లవర్స్ అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. మొట్టమొదటిగా మా యొక్క ముఖ్యమైన కస్టమర్స్ శ్రేయాభిలాషి రమణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆ తర్వాత వన్ బై వన్ కూడా వేదిక మీదకి రావాల్సిన రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరూ క్లాప్స్ కొడుతూ వేదిక మీదకి అందరినీ రిక్వెస్ట్ చేస్తాను.
ప్రతి ఒక్కరు క్లాప్స్ కొడుతూ ఆనందాన్ని తెలియజేద్దాం.
రావట్లేదు.
గారిని, శ్రీలిఖిత, ఎస్, శ్రీలిఖిత గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తాము.
ఫోటో తీయాలా?
తనుశ్రీ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. షర్ని గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. సో అమృత గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. భారతి గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం.
సార్ గోపి, ఒక్క నిమిషం. గోపి ఎట్లా ఏం నవ్వట్లేదు ఎవరు, వేరే స్మైల్ కోపం చూస్తున్నారు. జోకర్ నా వాళ్ళు పెద్ద రేపు నుంచి జోకర్.
జాగ్రత్త, చీమిటప్పుడు తీ మాకు.
అరే.
నమస్కారం. నా పేరు పెద్ది రమణారావు, స్వాగత్ డిలైట్ మేనేజింగ్ డైరెక్టర్ని మరియు మలబార్ గోల్డ్కి ఒక విధంగా కస్టమర్ని. చాలా మలబార్ గోల్డ్ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా చాలా హుందాతనంగా చేస్తారు. ఈ డైమండ్స్ని ప్రపంచంలో 370 షాపుల్లో ఉంటే మంచి పేరెన్నికైన డైమండ్స్ని సెలెక్ట్ చేసుకొని మంచి మోడల్స్ అని మన గుంటూరు పట్టణానికి ముందు లాంచ్ చేస్తారు. అంటే ఈ కార్యక్రమం 10 సంవత్సరాలు చేస్తూ ఉంటారు. కానీ కొత్త కొత్త వెరైటీస్ తోటి రకరకాల మోడల్ తోటి అందరికీ అందుబాటు అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని మనందరికీ జనం ముందు ఈ ప్రసారం జరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకో.
అండి. సో ఈరోజు మేమందరం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే న్యూవా 2.0 అని జ్యువెలరీ అయితే పార్టీ కలెక్షన్ అయితే ఇవాళ లాంచ్ చేశారు మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు. కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్, చాలా అంటే చాలా బాగుంది. చాలా లేటెస్ట్ కలెక్షన్ తెప్పించారు. అండ్ నేను చాలా జ్యువెలరీ షాప్స్కి అయితే వెళ్ళడం జరిగింది, కానీ ఇంత మంచి కలెక్షన్ అయితే ఇక్కడే చూశాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు మీ వెడ్డింగ్స్లో వేసుకోవాలి అని అనుకుంటే త్వరగా వచ్చేసేయండి. సో బ్రైడ్స్ అందరికీ మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడ మలబార్లో అయితే వెయిట్ చేస్తుంది. So thank you so much.
Good evening అండి, నా పేరు అమృత. నేనైతే ఇవాళ మలబార్కి వచ్చేసాను. నువా 2.0 అనేది ఇవాళ లాంచ్ చేశారు. చూస్తున్నారు కదా, మేము పెట్టుకుంది జస్ట్ 10% అండి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా హ్యూజ్గా ఉంది. Party wear, wedding wear, reception wear, each and every model యూనిక్గా ఉన్నాయి. మీరు తప్పకుండా మలబార్ని విజిట్ చేసేసి మంచి మంచి కలెక్షన్స్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈ రోజు మేము ఇక్కడ న్యూవా 2.0 ఈ మలబార్కి రావడం జరిగింది. మంచి కలెక్షన్స్, చాలా యూనిక్ స్టైల్లో ఉన్నాయి. చాలా ట్రెండింగ్ కావాలంటే కనుక ప్రతి ఒక్కళ్ళు వచ్చి విజిట్ చేయండి స్టోర్ని. Thank you.
One Khushi here. So నేను ఈరోజు మలబార్ స్టోర్కి వచ్చాను అండ్ వాళ్ళ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. వాళ్ళు రీసెంట్గానే లాంచ్ చేశారు నోవా 2.0. సో మీరు చూడొచ్చు ఎట్లా బాగున్నాయి కలెక్షన్. సో మీరు రండి, స్టోర్కి విజిట్ చేయండి. అమేజింగ్ కలెక్షన్స్ని మీరు ఇంటికి తీసుకెళ్ళండి. Thank you.
Good evening everyone. ఈ రోజు మలబార్లో నోవా జ్యువెలరీ అనేది లాంచ్ చేయబడింది. సో కొత్త కొత్త కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నాయి అన్నమాట. మీరు కనుక మీ వెడ్డింగ్స్ కానీ తొందరలో ఉంటే వచ్చి షాప్ చేయండి. Thank you so much.
Good afternoon, good evening everyone present here. Myself Roshni Jain. So ఈరోజు చాలా మలబార్ కలెక్షన్ చాలా బాగుంది. సో త్వరగా వచ్చేసేయండి మలబార్ న్యూ కలెక్షన్ కోసం. Thank you.
Hi, నా పేరు భార్గవి. ఈరోజు మలబార్ న్యూ జ్యువెలరీ లాంచ్కి వచ్చాను. This jewellery, it feels like a wearable art and it's not just good, it is making me feel special and that's what a women need. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నోవా 2.0 ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్కి స్పెషలైజేషన్ ఏంటంటే, ఇప్పటివరకు నోవా లాంచ్ చేసిన తర్వాత చాలామంది కస్టమర్స్ ద్వారా ఎంతో పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అలానే కలెక్షన్ కూడా చాలామంది గురించి చాలా బాగుంది, ఈ కంటిన్యూ చేయండి అన్నప్పుడు మనం నోవా 2.0 అనేది సీక్వెల్గా తీసుకురావడం జరిగింది. దీంట్లో కలర్ స్టోన్ కాంబినేషన్ కానీ, చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో పార్టీ వేర్ కానీ, అలానే వెడ్డింగ్ వేర్ కానీ, అలానే గ్యాదరింగ్స్కు వెళ్ళినప్పుడు కానీ, అలా చాలా డిజైన్స్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కానీ, పెండెంట్ కానీ, ఓవెల్ బ్యాంగిల్ కానీ, అలా నెక్లెస్ కానీ, ప్రతి ఒక్క సెట్ ఆల్మోస్ట్ 2.3 ల్యాక్స్కి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క డైమండ్ మనకి ఐజీఐ సర్టిఫైడ్ చేసిన ప్రోడక్ట్స్ ఉన్నాయి. 28 ఇంటర్నల్ క్వాలిటీ చెక్ చేసిన ప్రోడక్ట్ని మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా మనం సేల్ అందుబాటులో జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you. And one more thing, మనకి ఇప్పుడు ఆషాఢం ఆఫర్ తరపున డైమండ్ పర్చేజ్ చేసే వారికి అప్ టు 30% క్యారెట్ ప్రైస్ మీద ఇవ్వడం జరుగుతుంది. అలానే గోల్డ్ పర్చేజ్ చేసే వారికి కానీ, ప్రీషియా అన్కట్ పర్చేజ్ చేసేవారికి కానీ వేస్టేజ్ మీద ఫ్లాట్ 30% ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you.